తెలంగాణ రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa నిధులు విడుదల చేస్తున్నట్టుగా మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అప్డేట్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏకంగా మనకి మనకైతే ఏడు వందల కోట్ల రూపాయలు rythubarosa కింద డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగిందంట. ఇక మనకి చూసుకున్నట్లయితే రేపు కేవలం ఈ ఇరవై రెండు జిల్లాలలో మాత్రమే ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా అప్డేట్ అనేది భారీ శుభవార్తను అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ముఖ్యంగా ఇటువంటి రైతన్నలకు మనకైతే శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. మనకి ముఖ్యంగా రేపు ఏ జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది విడుదల చేస్తున్నారు, ఇక ఇప్పటి వరకు ఎంతమంది రైతన్నల ఖాతాలలో ఎన్ని ఎకరాల వరకు డబ్బులు అనేది విడుదల చేశారు, మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa నిధుల కింద ఈ డబ్బులను రేపు ఏ ఏ జిల్లాలలో మొదటిగా పంపిణీ చేయబోతున్నారో తెలుసుకుందాము. మనకి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తాము అధికారంలోకి వస్తే ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సీజన్కి రెండు సీజన్లకి మనకి పదిహేను వేల రూపాయలు జమ చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి. ఇక అధికారంలోకి వచ్చినాక తీరా చూస్తే మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేస్తున్నారు. సో ఇక పంపిణీ చేస్తున్నటువంటి ఆ rythubarosa నిధులు కూడా అరకొర rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. సో ఇక ముఖ్యంగా ఈ పూర్తి స్థాయి rythubarosa నిధులు అనేది ఎప్పటి వరకు పంపిణీ చేస్తారు, ఇక ఎన్ని జిల్లాలలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయాల్సిందిగా ఉంది మనకి. అదేవిధంగా ఈ rythubarosa నిధులు రేపు ఏ జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో మనకి క్లుప్తంగా ఈ వీడియోని అయితే చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని మీరైతే లాస్ట్ వరకు అయితే చూస్తేనే అప్డేట్ అనేది అర్థమవుతుంది. సో మన ఛానల్ని చూస్తూ ఇప్పటివరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. సో ఇక అదేవిధంగా మనకి ఎవరైతే చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేయడం లేదండి. సో సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇక అప్డేట్లోకి అయితే వెళ్ళినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి మనకైతే రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులపై చాలామంది రైతన్నలు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఫిబ్రవరి ఏదైతే జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి మొదటి విడత rythubarosa నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున విడుదల చేయడం అయితే జరిగింది. దాని తర్వాత ఫిబ్రవరి ఐదు నాడు రెండో విడత, పదో నాడు మూడో విడత rythubarosa డబ్బులు అనేది విడుదల చేశారు. ఇక నాలుగో ఐదో విడతలు అనేది మనకి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాల లోపు డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది ఇటువంటి ఎకరాల వారికి. ఇక ఐదు ఎకరాల లోపు ఇవ్వ ఇప్పటివరకు అయితే సమాప్తమైందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇప్పటి వరకు అర్హులై ఉన్నప్పటికీ కూడా ఐదు ఎకరాల లోపు rythubarosa నిధులు జమ కాకపోతే ఏం చేయాలో చెప్తాను. సో ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఐదు ఎకరాల లోపు కానీ ఐదు ఎకరాల పైకి కానీ ఎవరైతే రైతన్నలు ఉన్నారో అర్హులై ఉన్నటువంటి రైతన్నలు వాళ్ళందరికీ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఇటువంటి రైతన్నలు అనేది సర్వే చేసిన తర్వాత వారి ఖాతాలో ఈ rythubarosa నిధులు అనేది పంపిణీ చేయాల్సిందిగా పంపిణీ చేయాలని అయితే చూస్తున్నారంట. సో ఇక మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ rythubarosa నిధులు రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనైతే పంపిణీ చేస్తారు. ఎవరెవరికైతే ఇప్పటివరకు డబ్బులు అనేది జమ కాలేదు. సో ఇక ఇటువంటి డబ్బులు అనేది మీ ఖాతాలో ఆగిపోకుండా నేరుగా తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాలో ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. సో అప్పుడు మాత్రమే మీ ఖాతాలో ఈ డబ్బులు అనేది తొందరగా జమ కావడానికి ఇక్కడ అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఇక ఈ రోజు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.